తారక్ NTR junior గా పేరు పొందిన నందమూరి తారక రామారావు, అదే పేరుగల సుప్రసిద్ధ తెలుగు సినిమా నటుడు, రాజకీయ నాయకుడు అయిన నందమూరి తారక రామారావు గారి మనుమడు. నందమూరి తారక రామారావు జననం నందమూరి తారక రామారావు 1983 మే 20, హైదరాబాదు, తెలంగాణ, భారతదేశం. నివాస ప్రాంతం హైదరాబాదు, తెలంగాణితర పేర్లు junior NTR, young tiger, Tarak, man of masses. వృత్తి సినిమా నటుడు. భార్య భర్తలక్ష్మీ ప్రణతి 1, పిల్లలు అభయ్ రామ్, భార్గవ్ రామ్ 2, తండ్రి నందమూరి హరికృష్ణ, తల్లి శాలిని భాస్కర్ రావు. జూనియర్ NTR, Ram Charan Teja కలిసి నటించిన RRR సినిమాలోని నాటు నాటు పాట 13 మార్చ్ 2023న ఉత్తమ ఒరిజినల్ సాంగ్గా ఆస్కార్ అవార్డు గెలుచుకుంది. ఇతడు మే 20, 1983న జన్మించాడు. ఇతని తండ్రి నందమూరి హరికృష్ణ, తల్లి శాలిని. చిన్నతనములో కూచిపూడి నాట్యం నేర్చుకుని పలు ప్రదర్శనలు కూడా ఇచ్చాడు. తరువాత చిత్రరంగంలో ప్రవేశించాడు. ఇతను తారక్ లేదా NTR గా పిలువబడాలని కోరుకుంటాడు. మనదేశాన జూనియర్ అన్న పిలుపు వాడుకలో లేదు. హైదరాబాదులోని తెలంగాణ సచివాలయంకు సమీపంలో ఉన్న విద్యారణ్య ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యను పూర్తిచేశాడు. ఇతని తాతగారు తారక్లోని కళాభిమానానికి ముగ్ధులై బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రములో బాలనటునిగా హిందీ చిత్రసీమకు పరిచయం చేశాడు. తరువాత బాలరామాయణము చిత్రములో రాముడిగా నటించాడు. ఆ సమయంలో నట శిక్షకుడు ఎన్.జె. భిక్షు దగ్గర నటనలో శిక్షణ తీసుకున్నాడు. 4, 2001లో హీరోగా నిన్ను చూడాలని చిత్రం ద్వారా తెరంగేట్రం చేశాడు. ఆ చిత్రంతో ప్రేక్షకులను ఆకర్షించగలిగాడు. ఆ తర్వాత ఎస్.ఎస్. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన స్టూడెంట్ నెం. 1 చిత్రం ద్వారా విజయం, మంచి పేరు సాధించాడు. ఆ చిత్రం విజయవంతమవడంతో విరివిగా అవకాశాలు రాసాగాయి. ఆ తర్వాత వచ్చిన సుబ్బు పరాజయం పొందింది. ఆ తర్వాత వి.వి. వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఆది చిత్రంలో అతని నటన చూసి ఎంతో మంది అతని అభిమానులుగా మారారు. మళ్లీ అల్లరి రాముడు బాగా ఆడలేదు. ఆ తరువాతి సింహాద్రి చిత్రం మాత్రం తెలుగు సినీ చరిత్రలోనే అత్యంత భారీ విజయాల్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ సినిమా విజయంతో అతను అగ్రనటులలో ఒకనిగా ఎదిగాడు. అయితే సింహాద్రి చిత్రం తర్వాత అతని చిత్రాలు వరుసగా బాగా ఆడలేదు. బాగా లావయ్యాడన్న విమర్శలు కూడా వచ్చాయి. వరుసగా ఆంధ్రావాలా, సాంబా, నా అల్లుడు, నరసింహుడు, అశోక్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద చతికిల పడ్డాయి. రాఖీ చిత్రం ఒకమాదిరిగా ఆడింది కాని అందులో అతని నటన విమర్శకుల ప్రశంసలనందుకుంది. 2007లో గత చిత్రాలు స్టూడెంట్ నెం. 1, సింహాద్రి ల దర్శకుడు ఎస్.ఎస్. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన యమదొంగ చిత్రం చెప్పుకోదగిన విజయాన్ని సాధించింది. ఈ చిత్రంలో కాసేపు యముడి పాత్రలో కనిపించి పౌరాణిక పాత్రలలోనూ రాణించగలడని నిరూపించుకున్నాడు.
ఎవరూ ఊహించని విధంగా సన్నబడి లావవుతున్నాడన్న విమర్శలను తిప్పికొట్టాడు. 2008లో మెహర్ రమేష్ దర్శకత్వంలో నటించిన కంత్రి అనే చిత్రం పరాజయం పొందింది. 2010లో వి. వినాయక్ దర్శకత్వంలో వచ్చిన అదూర్స్ మంచి విజయాన్ని సాధించింది. అదే సంవత్సరం వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన బృందావనం ఆ సంవత్సరపు అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలలో ఒకటిగా నిలిచింది. ఈ చిత్రాన్ని దిల్ రాజు నిర్మించాడు. 2011లో మెహర్ రమేష్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ పతాకంపై అశ్వనీదత్ నిర్మాణంలో శక్తి చిత్రం కూడా పాటల చిత్రీకరణ బాగున్నా సినిమా ఘోరపరాజయం పాలైంది. 2011 అక్టోబరు 6న సురేందర్ రెడ్డి దర్శకత్వంలో విడుదలైన ఊసరవెల్లి మొదటిరోజు 18 కోట్లకు పైగా వసూలు చేసింది. తదుపరి బోయపాటి శీను దర్శకత్వంలో వచ్చిన దమ్ము చిత్రం అతని నటనకు మరోసారి నిలువుటద్దంలా నిలిచినా ప్రేక్షకుల, అభిమానులను మెప్పించలేకపోయింది. శ్రీనువైట్ల దర్శకత్వంలో బాద్షా చిత్రం మంచి విజయాన్ని అందుకుని మంచి వసూళ్లు సాధించింది. తరువాత వచ్చిన రామయ్య వస్తావయ్య, రభస అనే చిత్రాలు అభిమానుల మన్ననలు కూడా పొందలేకపోయాయి. 2015 తన పాత చిత్రం ఆంధ్రావాలా దర్శకుడు పురి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన టెంపర్ నటించి ఎన్నో ఏళ్లుగా అందని ద్రాక్షలా ఉన్న విజయాన్ని అందుకున్నాడు. ఈ చిత్రంలో అద్భుత నటన కనబరచినందుకుగాను పలువురి నుండి ప్రశంసలు అందుకున్నాడు. అంతేకాక జెమిని ఛానెల్లో ఈ చిత్రం ప్రసారమై 26.5 TRPతో అన్ని రికార్డులను చెరిపివేసింది. 2015 IT Madras talk సెషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్. రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతంలో కీలక పాత్ర అయిన శ్రీకృష్ణుడి పాత్రకు ప్రస్తుత నటుల్లో JrNTR తప్ప వేరే ఆప్షనే లేదని రాజమౌళి అభిప్రాయపడ్డారు. తారక రాముని తర్వాత మళ్లీ అంతటి దివ్యరూపం భాష యాస తనకే ఉన్నాయని కితాబిచ్చారు రాజమౌళి. తారక్ తన అభిమాన నటుడని కొనియాడారు. సుకుమార్ దర్శకత్వంలో నటించిన 25వ చిత్రం నాన్నకు ప్రేమతో దసరాకు విడుదలైన టీజర్ అత్యధిక వ్యూస్, లైక్లు 60,000 సాధించి రికార్డు సృష్టించింది. ఈ చిత్రంలో గెటప్ని కొన్ని లక్షల మంది అనుసరించారు. ఫోర్బ్స్ మోస్ట్ డిసైరబుల్ మెన్ -2015లో రెండవ స్థానాన్ని సంపాదించాడు. 2016 సంక్రాంతికి విడుదలై మంచి విజయం సాధించి 50 కోట్ల క్లబ్లో చేరింది. కొరటాల శివ దర్శకత్వంలో జనతా గ్యారేజ్ చిత్రంలో నటించాడు. 2017 దసరాకి జైలవ కుశ చిత్రంలో మూడు విభిన్నమైన పాత్రలు చేసి తన నట విశ్వరూపం చూపించాడు. ఈ మధ్య బుల్లితెరలో కూడా బిగ్ బాస్ షో ద్వారా తను ఏంటో నిరూపించుకుంటున్నాడు. అదే మాదిరిగా 2010లో వచ్చిన రామ రామ కృష్ణ కృష్ణ చిత్రానికి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చారు.
2018లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన అరవింద సమేత వీర రాఘవ చిత్రం ఘన విజయం సాధించింది. దీని తరువాత ఎస్. ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రామ్ చరణ్తో మల్టీస్టారర్ చిత్రం RRR లో నటిస్తున్నాడు. ఇందులో తారక్ కొమరం భీం పాత్రలో నటిస్తున్నాడు. 5. నందమూరి అభిమానులు అంటే ఆయనకు ప్రాణం. 2022లో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సినిమా RRR. ఈ సినిమాలో రామ్ చరణ్ కూడా నటించారు. ప్రపంచ వ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా తెలుగులోనే కాదు, విడుదలైన అన్ని భాషల్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచి చరిత్రలో సృష్టించింది. ఈ సినిమాలో నాటు నాటు పాటకి ఆస్కార్ అవార్డు లభించింది.